నమస్తే KADAPA VARTHA. కడపలో వార్ స్టార్ట్ అయిందా అంటే అవుననే సమాధానం చెప్పాలి. కడప మున్సిపల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం ఈ రోజు 11 గంటలకు మొదలవుతోంది. ఈ సమావేశంలో గతంలో కుర్చీ కోసం మొదలైన ఈ యుద్ధం చెత్తను ఇండ్లల్లో విసురుకోవడం వరకు వెళ్ళింది. ఈ రోజు ఈ సమావేశం జరుగుతున్న సందర్భంగా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డికి కుర్చీ వేయకపోవడం తీవ్ర వివాదాంశంగా మారింది. ఈ రోజు అదే సమావేశం తిరిగి కొనసాగుతోంది. సమావేశం ప్రారంభం కాకమునిపే ఫ్లెక్సీలు వార్ స్టార్ట్ అయింది. అప్పుడేమో సమావేశంలో తనకు కుర్చీ వేసి మేయర్ పక్కనే కూర్చోబెట్టుకుని, ఇప్పుడేమో మున్సిపల్ సర్వసభ్య సమావేశంలో కుర్చీ వేయకుండా ఒక మహిళనైన నన్ను తీవ్రంగా అవమానించారని మాధవిరెడ్డి ఫోటోలతో ఫ్లెక్సీలు వెలిశాయి. ఇదే బ్యానర్ కాకుండా who is Jayashree, Jayashree అంటే ఎవరు అనే బ్యానర్ మరొకటి కూడా వెలిసింది. 2 ఫ్లోర్లకు మాత్రమే మున్సిపల్ కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ అనుమతి ఉంటే మిగతా 2 ఫ్లోర్లు అనుమతి లేకుండానే 4 ఫ్లోర్లు ఎలా కట్టారని ప్రశ్నిస్తూ ఇంకొక బ్యానర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలను ఆకట్టుకుంటోంది. ఈ 2 బ్యానర్ల వలన కడపలో ఉద్రిక్తత చోటు చేసుకునేదానికి అవకాశం ఉంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 250 మంది పోలీసులు రక్షణ బాధ్యతను చేపట్టినట్టు తెలుస్తోంది. ఈ మధ్య 8 మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరడంతో టీడీపీ బలం పెరిగింది. ఇంకా ఎక్కువ మంది కార్పొరేటర్లు టచ్ లో ఉన్నారని టీడీపీ వర్గాలు బహిరంగంగా చెప్పుకుంటున్నారు. ఇలాంటి సమయంలో నేడు జరుగుతున్న మున్సిపల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం వేడి వాడిగా జరగడమే కాకుండా కొన్ని అవాంఛనీయ సంఘటనలు కూడా జరిగేందుకు అవకాశం ఉందని తెలిసిన పోలీసులు కడప కార్పొరేషన్ పరిధిలోనే కాకుండా మిగతా ప్రాంతాల్లో పోలీస్ యాక్ట్ అమలు చేస్తున్నట్లు తెలుస్తోంది. సమావేశం హాల్లోకి కార్పొరేటర్లు తప్ప ఎవరిని అనుమతి లేదని పోలీసులు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.